రెండు తలంపుల మధ్య ఎంతకాలం? అలనాడు ప్రవక్త అయిన ఏలీయా కాలంలో దేవుని యొక్క ప్రజలు వారు దేవుని ప్రజలని చెప్పుకుంటూ ఉన్నారు. కానీ ప్రభు చెప్పినట్లు చేయకుండా బయలుదేవతను పూజించారు. బయలుదేవత అంటే చెత్తకు అధికారం చేసేవాడు అని అర్థం. కనుక దేవుని యొక్క ప్రజలుగా ఉన్న మీరు దేవుని చిత్తానుసారంగా జీవించకపోవడానికి గల కారణం ఏంటి? మీరు దేవుని యొక్క ప్రజలైతే యెహోవాయే దేవుడని నమ్మండి, లేకుంటే బయలుదేవుడైతే వాడిని అనుసరించండి, అంతేగాని రెండు తలంపుల మధ్య ఉండొద్దని అప్పట్లో చెప్పాడు. కానీ ప్రస్తుత కాలంలో క్రైస్తవులు అనబడుతున్న వారు లోకాన్ని ప్రేమిస్తూ, దేవుని యొక్క సన్నిధికి వెళుతూ, లోక సంబంధులాగా జీవిస్తూ, దేవుని యొక్క మాటలు వింటున్న వారిలాగా జీవిస్తూ ఎంతకాలం ఇలా ఉంటారండి? మీరు దేవుని యొక్క ప్రజలైతే ప్రభు చెప్పినట్లుగా చేయండి. లేక లోక సంబంధంగా జీవించాలనుకుంటే లోక సంబంధమైన వాడు సాతాను కనుక సాతాను ఇష్టాన్ని నెరవేర్చుకుని మీ జీవితాలు మీకు మీరే హాని చేసుకుంటున్న వారు అవుతారు. జాగ్రత్త.